Hello అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 84. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విశాలాక్షి నుంచి కాల్ వస్తూ ఉండడంతో, ఈ టైంలో విశాలాక్షి కాల్ చేస్తుందేంటి, మళ్ళీ ఏం గొడవో ఏమో, ఏం బాగుతుందో, ప్రశాంతంగా మాట్లాడాలి. అది ఎలా మాట్లాడినా సరైన సమాధానం చెప్పి నోరు తెరవకుండా చేస్తాను. చిన్ని గురించి విక్కీ గురించి నోరు పడేసుకుంటూ మాట్లాడితే ఈసారి నేను అస్సలు ఊరుకోను అనుకుంటూ కొంచెం కంగారు పడుతూనే కాల్ లిఫ్ట్ చేసింది అమల. అక్కా అని ఏడుపు గొంతు విశాలాక్షిది వినిపిస్తోంది. ఏమైంది విశాలాక్షి? అక్కా, నేను హాస్పిటల్లో ఉన్నాను. అరే, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందో ముందు చెప్పు. అత్తయ్య గారిని హాస్పిటల్కి తీసుకొచ్చానక్కా. అత్తయ్య గారా? అవునక్కా, ఉదయాన్నే నేను ఇంటికి వచ్చాను. ఆవిడతో మాట్లాడుతూ ఉంటే ఉన్నట్లుండి పడిపోయారు. నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు. హాస్పిటల్కి ఇప్పుడే వచ్చాను. ఆవిడని అడ్మిట్ చేయాలంటే 5000 కట్టమని అంటున్నారు. విశాలాక్షి, ముందు అడ్మిట్ చెయ్యి, నేను వచ్చి డబ్బులు ఇస్తాను. ఏ హాస్పిటల్? చాలా కంగారు పడుతూ అడిగింది అమల. విశాలాక్షి అడ్రస్ చెప్పగానే విద్యాధర్కి కాల్ ట్రై చేసింది. కనెక్ట్ కాకపోవడంతో మెసేజ్ చేసి ఉన్న పలంగా ఇంటికి వచ్చి తాను సేవ్ చేసిన మనీ మొత్తం బ్యాగ్లో పెట్టుకుని హాస్పిటల్కి బయలుదేరింది. అసలు ఏమైంది? ఉన్నట్లుండి అత్తయ్య గారు పడిపోవడం ఏంటి? అసలే విక్కీ పెళ్ళికి ముందు గుండె నొప్పి అని చాలా హడావిడి పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఏంటిది? అమలకు కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఆవిడికి ఏమీ కాకూడదు భగవంతుడా, మా ఇంటి పెద్ద దిక్కు ఎప్పుడూ బావుండాలి అని మనసులో అనుకుంటూ ఆటోలో విశాలాక్షి చెప్పిన హాస్పిటల్కి బయలుదేరింది. చిన్ని చాలా రోజుల తర్వాత కాలేజ్కి రావడంతో లంచ్ పీరియడ్లో ఫ్రెండ్స్ అందరూ రకరకాలుగా ప్రశ్నలు వేస్తున్నారు. ఏంటే, ఏమైంది, కాలేజ్కి రావట్లేదు అని ఒకరు అడుగుతుంటే, చదువు మానేసి హౌస్ వైఫ్ అయిపోదాం అనుకుంటుందేమో అని మరొకరు కమెంట్ చేస్తున్నారు. మాట్లాడవేంటే, మీ ఆయన నిన్ను వదిలి ఉండలేక కాలేజ్కి కూడా పంపించట్లేదా అని ఇంకొకరు అడుగుతున్నారు. ఏయ్, మీకేమీ పని పాట లేదా? ఎందుకు దాన్ని అలా విసిగిస్తారు? ఒంట్లో బాగోక కొన్ని రోజులు లీవ్ పెట్టింది. ప్రతిదీ మీతో చెప్పాలా ఏంటి? వాళ్ళందరినీ కోప్పడి అక్కడి నుంచి పంపించేసింది లీలా. చిన్ని ముందు వచ్చి కూర్చుంది. ఏంటే, ఈరోజు మీ అత్తగారు ఏం స్పెషల్ చేసింది? అడిగింది లీలా.
బంగాళదుంప కూర, టమాటా పప్పు, అప్పడాలు, వడియాలు చెప్పి సైలెంట్గా ఫుడ్ తింటోంది చిన్ని. ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు కదా? ష్యూర్ అంటూ చిన్ని లీలాకి కూడా ఫుడ్ షేర్ చేసి మళ్ళీ సైలెంట్గా ఫుడ్ తింటోంది. ఏంటే ఏమీ మాట్లాడట్లేదు? ఏం మాట్లాడాలి లీలా? నాతో మాట్లాడడానికి మాటలే లేవా? ఇంకా నా మీద కోపం తగ్గినట్టు లేదు. సారీ, నీ పర్సనల్ విషయాలలో ఇన్వాల్వ్ అయ్యి తప్పు చేశానేమో. కానీ నాకెందుకనో బాధగా అనిపించింది చిన్ని. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం కదా, ఆ చొరవతోనే నీకు అలాంటి సజెషన్ ఇచ్చాను. నా మాటలు నీకు ఏమైనా బాధ కలిగించి ఉంటే I'm really sorry. లీలా, ఇప్పుడెందుకు సారీ చెప్తున్నావు? నేను నీ ఫీలింగ్స్ని అర్థం చేసుకోగలను. నా మీద ఉన్న కన్సర్న్తోనే నువ్వు అలాంటి సలహా ఇచ్చావు. అయితే నా మీద నీకు కోపం లేదా? చిన్న నవ్వు నవ్వింది చిన్ని. మరైతే ఎందుకలా ఉన్నావు? ఏమో నాకే తెలియట్లేదు. మనసంతా ఏదో బాధ. ఇంట్లో ఉంటే పిచ్చెక్కినట్లు అనిపిస్తోంది. అందుకనే డాక్టర్ సజెషన్ తీసుకుని కాలేజ్కి వచ్చాను. కొంచెమైనా మైండ్ డైవర్ట్ అవుతుందని. చిన్ని మాటలను బట్టి లీలా అర్థం చేసుకుంది. ఇంకా విక్కీకి చిన్నీకి మధ్య ప్రాబ్లం క్లియర్ కాలేదని, చిన్నీని ప్రశ్నలతో విసిగించకూడదని సైలెంట్గా తాను కూడా ఫుడ్ కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుంది. ఇద్దరూ కలిసి కాలేజీ లోపలికి వెళ్తుంటే హాయ్ చిన్ని అన్న పిలుపుతో వెనక్కి తిరిగి చూశారు. దిలీప్ నవ్వుతూ పలకరిస్తున్నాడు. చిన్ని వాడిని చూడగానే మొహం చిట్లించింది. ఎలా ఉన్నావు చిన్ని? మరొక ప్రశ్న అడిగాడు. నాకే నిక్షేపంగా ఉన్నాను చెప్పి లోపలికి వెళ్తుంటే 1 మినిట్ చిన్ని ప్లీజ్ దారికి అడ్డుగా వచ్చి నిలబడ్డాడు. ఏం కావాలి నీకు? చిన్ని, నీ గురించి తెలిసింది. నీకు మీ ఆయనకి మధ్య ఏవో డిస్టర్బెన్స్ అంటగా. అతను కరెక్ట్ పర్సన్ కాదని, వేరొక అమ్మాయితో ఎఫైర్ ఉందని విన్నాను. ఈ విషయం తెలిసి నాకే మనసంతా పాడైపోయింది. నువ్వు ఇంకెంత బాధపడుతున్నావో తలుచుకుంటేనే చాలా చాలా బాధగా అనిపిస్తోంది. పైగా నన్ను కాదని వాడిని చేసుకున్నావు. ఆస్తి అంతస్తు లేకపోయినా గుణం ఉంటే చాలు అనుకున్నావు. తీరా వాడికి క్యారెక్టర్ లేదని తెలిసి నీ మనసు ఎంత కృంగిపోయి ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. షటప్! నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నా భర్త గురించి నేను నీతో ఏమైనా చెప్పానా? చాలా కోపంగా అంది చిన్ని. నువ్వు చెప్పకపోయినా నాకు తెలియదా ఏంటి? అయినా నువ్వు నన్ను ఇలా గట్టిగా అరిచి కంట్రోల్ చేయొచ్చు, లోకాన్ని కంట్రోల్ చేయలేవు కదా. ఉన్నమాటంటే ఇంత ఉలికెందుకు? నీ భర్త క్యారెక్టర్ మంచిది కాకపోతే అందుకు నువ్వేం చేయగలవు? ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు. వాడు నీకు కరెక్ట్ కాదు. మీ పెళ్ళయ్యి నెల రోజులు తిరగకుండానే మరొక అమ్మాయితో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకున్నాడంటే అతనిది ఎంత చీప్ మెంటాలిటీనో ఈజీగా అర్థమవుతుంది కదా. నీకు అభ్యంతరం లేకపోతే ఇప్పటికీ నీతో లైఫ్ షేర్ చేసుకోవాలన్న ఆశ నాలో అలాగే ఉంది. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వచ్చు కదా. నిన్ను చాలా చాలా బాగా చూసుకుంటాను. విక్కీలా మాత్రం ప్రవర్తించను. ఆలోచించు. చూడు, ఇంకొక క్షణం నా కళ్ళ ముందు ఉన్న చెంపలు పగల కొడతాను. How dare you! నా హస్బెండ్ గురించి నా ముందే ఇలా మాట్లాడతావా? అతని కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. అతనిది చీప్ మెంటాలిటీ కాదు. పెళ్ళైన అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలియని నీది చీప్ మెంటాలిటీ. నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం వేస్తోంది. చిరాకు పడుతూ క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయింది. చిన్ని తిడుతున్నా కూడా అవేమీ వినిపించినట్లే చిన్ని వైపు చూసి నవ్వుతూ, నా నుంచి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అన్నట్లు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి బయటికి నడిచాడు దిలీప్. చిన్ని మనసులో రకరకాల ఆలోచనలు. అసలు వీడు కాలేజ్కి ఎందుకు వచ్చాడు? నా ముందు నిలబడి ఇంత డేర్గా ఎందుకు మాట్లాడుతున్నాడు? విక్కీ గురించి ఎవరు చెప్పారు? ఒక్క ప్రశ్నకి సమాధానం లేదు. చిరాకు, కోపం, మనసంతా అల్లకల్లోలం. విక్కీ గురించి వాడు అన్ని మాటలు అంటుంటే చెప్పలేనంత ఉక్రోషం వచ్చేసింది. వాడిని కొట్టాలని అనిపించినా తాకడం ఇష్టం లేక అసహ్యించుకుని ఎడాపెడా తిట్టేసి క్లాస్ రూమ్లోకి వచ్చి కూర్చుంది. అసలేం జరుగుతోంది? రాను రాను ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వడం ఏమో కానీ కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి ఏంటి? ఆలోచిస్తుంటేనే చిన్ని కళ్ళల్లో నుంచి తనకి తెలియకుండా కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. అమల హాస్పిటల్కి చేరుకుని రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ అంటూ అలివేలు గురించి డీటెయిల్స్ అడుగుతుంటే, మేడం ఆవిడని ఇప్పుడే అడ్మిట్ చేశారు, కానీ బిల్ పే చేయలేదు మేడం, ముందు బిల్ పే చేయండి అంది రిసెప్షనిస్ట్. అలాగే అంటూ బిల్ చెక్ చేసి ఒక 10,000 పే చేసింది అమల. వెంటనే అలివేలు అడ్మిట్ అయిన వార్డ్కి చేరుకుంది. విశాలాక్షి బయట వెయిట్ చేస్తోంది. వామ్మో, ఈవిడ చస్తే ఆ నింద నా మీద పడుతుందేమో అనుకుంటూ తెగ టెన్షన్ పడుతోంది. అమల గబగబా అక్కడికి వచ్చి, విశాలాక్షి, అత్తయ్య గారికి ఎలా ఉంది అడిగింది. లోపల ట్రీట్మెంట్ ఇస్తున్నారక్క, ఇంకా ఏ విషయమూ చెప్పలేదు.
అసలు ఏమైంది? ఉదయం కూడా చక్కగా మాట్లాడారు, ఈ లోపే ఏమైంది? నువ్వెందుకొచ్చావు? అదేంటక్కా అలా అంటావు, నేను రాకూడదా? హెచ్చు స్వరంలో అంది విశాలాక్షి. అది కాదు విశాలాక్షి, ఇప్పుడు ఎందుకు వచ్చావు? అత్తయ్య గారితో ఏమైనా గొడవ పడ్డావా? అనుమానంగా చూస్తూ అడిగింది. అయ్యో, నేనెందుకు గొడవ పడతాను, అలాంటిదేమీ లేదు తడబడుతూ అంది విశాలాక్షి. అమల విశాలాక్షితో ఆర్గ్యూ చేయడం మానేసి విద్యాధర్కి మరొకసారి కాల్ చేసింది. తన ఫోన్ సైలెంట్లో ఉండడంతో విద్యాధర్ కాల్ లిఫ్ట్ చేయలేదు. ఈలోపు డాక్టర్స్ బయటికి వచ్చి పేషెంట్ మీకేమవుతారు అడిగారు అమల వైపు చూస్తూ. మా అత్తగారండి. ఇప్పుడు ఆవిడకి ఎలా ఉంది? చూడండి, ఆవిడ వయసు 70 పైనే ఉంటుంది కదా? అవునండి, ఇంచుమించు అంతే ఉంటుంది. ఆవిడకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అది కూడా చాలా హెవీగా. మేము ఇప్పుడే ఏమీ చేయలేము. 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచుతాము. ఏదైనా సీరియస్ అయితే వెంటిలేటర్ మీద ఉంచాల్సి ఉంటుంది చెప్పారు. ఆ మాటలు విని అమలకు చెప్పలేనంత బాధగా అనిపిస్తోంది. మేము లోపలికి వెళ్ళి ఆవిడని ఒక్కసారి చూడొచ్చా? ఇంకా ట్రీట్మెంట్ జరుగుతోంది. ఒక గంటలో మేము మీకు ఇన్ఫామ్ చేస్తాము. అప్పుడు లోపలికి వెళ్ళి చూడొచ్చు. వెంకట్ ఆఫీస్ పనుల్లో బిజీగా ఉన్నాడు. నారద్ ఎంక్వైరీ గురించి పోలీస్ ఆఫీసర్తో మాట్లాడుతున్నాడు. వినయ్ షాపింగ్ మాల్లోకి ఎంట్రీ అవుతూనే తన ఫోన్ లాకర్లో పెట్టేయాలి కనుక వినయ్కి కాల్ చేసి ఎటువంటి ఉపయోగమూ ఉండదు. ఏం చేయాలో అమలకి అర్థం కావట్లేదు. కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. చిన్నీకి కాల్ చేసింది. చిన్ని క్లాస్ రూమ్లో ఉండడంతో తన ఫోన్ సౌండ్ రాగానే ఒక్కసారిగా అందరూ తన వైపే చూశారు. ప్రొఫెసర్ కోపంగా చూస్తూ "Get out in my class" అంటూ తిట్టగానే సైలెంట్గా చిన్ని లేచి బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చింది. నేను క్లాస్ రూమ్లో ఉంటానని తెలుసు కదా, ఈ టైంలో అత్తయ్య కాల్ చేశారేంటి అనుకుంటూ లిఫ్ట్ చేసింది.
అమల కాల్ లిఫ్ట్ చేస్తూనే తను ఏ హాస్పిటల్లో ఉంది క్లియర్గా చెప్పి, చిన్ని ఇక్కడికి రాగలవా? అమల గొంతులో భయం వినిపిస్తోంది చిన్నీకి. ఏమైంది అత్తయ్య? Are you all right? చిన్ని, అమ్మమ్మగారి పరిస్థితి ఏమీ బాలేదు. డాక్టర్స్ కష్టమంటున్నారు. చాలా బాధగా ఉంది. ఒక్కరు కూడా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అత్తయ్య మీరు భయపడకండి, నేను వస్తున్నాను, జస్ట్ 15 మినిట్స్ అంటూ ఉన్న పలంగా ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ హాస్పిటల్కి చేరుకుంది. అత్తయ్య ఎక్కడ ఉన్నారు? ఫోన్లో మాట్లాడుతోంది. Fourth floor. Okay, 1 minute వస్తున్నాను.
లిఫ్ట్లో చిన్ని పైకి రాగానే తనని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది అమలకి. కన్నీళ్లు ఆగట్లేదు. చిన్నీని పట్టుకుని అలాగే ఉండిపోయింది. చిన్నీని చూడగానే ఒళ్ళు మండిపోతోంది విశాలాక్షికి. అమ్మో అమ్మో, కోడలు అంత బరి తెగించినా ఏమాత్రము ఆ పిల్లని హద్దుల్లో పెట్టకపోగా హత్తుకుపోతోంది ఈవిడ. అంతేలే, అంతా ఆస్తి మహిమ అని తెగ తిట్టుకుంటూ మెటికలు విరుస్తూ మూతి తిప్పుకుంటోంది. విశాలాక్షిని గమనించింది చిన్ని. చిన్ని, అమ్మమ్మ గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది విశాలాక్షినే చెప్పింది అమల కళ్ళు తుడుచుకుంటూ. ఓ అవునా అంటూ విశాలాక్షి వైపు కృతజ్ఞతగా చూస్తూ అత్తయ్య గారు అని ఏదో మాట్లాడబోతుంటే, ఎవరి హద్దుల్లో వాళ్ళుంటే మంచిది, మళ్ళీ కొత్తగా వరుసలు కలపక్కర్లేదు. ఒకసారి అవమానించిన తర్వాత సిగ్గు శరం ఉన్నవాళ్ళు ఎవరైనా మాట్లాడడానికి ఇష్టపడరు. నేను డబ్బుకి గడ్డి తినే రకాన్ని కాదు అంటూ విశాలాక్షి చిన్ని వైపు కోపంగా చూస్తూ మొహం తిప్పేసుకుంది. ఆవిడ ప్రవర్తనకి చిన్నికి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అసలు ఆవిడ ఏం మాట్లాడుతోంది? నేను ఇప్పుడు ఏమన్నాను? తనని తానే ప్రశ్నించుకుని మళ్ళీ మాట్లాడబోతుంటే చిన్ని అంటూ చెయ్యి పట్టుకుని ఆపింది అమల. అది కాదు అత్తయ్య గారు, ఆ రోజు నేను కావాలని అలా ప్రవర్తించలేదు. ఆవిడ మాటలు ఆ నిందలు తట్టుకోలేక అలా నాకు తెలియకుండానే చెయ్యి చేసుకున్నాను బాధగా అంది చిన్ని. చిన్ని ప్లీజ్, ఇప్పుడు అదంతా వదిలేసేయ్. అమ్మమ్మ గారి గురించి ఆలోచిద్దాము. ఆవిడికి ఏమవుతుందో అని నాకు భయంగా ఉంది. అత్తయ్య ప్లీజ్ కంట్రోల్ your self. అమ్మమ్మ గారికి ఏమీ కాదు. మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు ఈ సిటీలో. నేను మాట్లాడతాను. విశాలాక్షి అత్తయ్య గారు తెలుసో తెలియకో ఈ హాస్పిటల్లో జాయిన్ చేసి మంచి పని చేశారు. ఇక్కడ కూడా నెంబర్ 1 డాక్టర్స్ ఉన్నారు. చిన్ని, ఇందాకే డాక్టర్ చెప్పారు కష్టమని. లేదా అత్తయ్య గారు, అమ్మమ్మ గారికి ఏమీ కాదు, మీరు భయపడకండి అంటూ అమలకు ధైర్యం చెప్పి డాక్టర్స్తో మాట్లాడడానికి వెళ్ళింది చిన్ని. తన ఐడెంటిటీ చూపించగానే తనని వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లారు స్టాఫ్ మెంబర్స్. శ్రద్ధ ఐడెంటిటీని అబ్జర్వ్ చేశారు ఆ డాక్టర్. మీరు Shraddha group of industry founders Surya Chakravarthy గారి అమ్మాయి కదూ? అవునండి, నా పేరు శ్రద్ధ. నమస్తే. నమస్తే అమ్మ, కూర్చో. మీకేం కావాలి? హాస్పిటల్కి రావడానికి ఏదైనా స్పెషల్ రీజన్ ఉందా? సార్, ఈరోజు మీ హాస్పిటల్లో అడ్మిట్ అయిన అలివేలు గారికి నేను మనవరాలిని. ఆవిడని ఎలాగైనా కాపాడండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు. ఆవిడని క్షేమంగా మాకు అప్పచెప్పండి ప్లీజ్, రిక్వెస్ట్గా అడిగింది.
చూడమ్మా, మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఆవిడ వయసు పరిస్థితి కూడా సహకరించాలి కదా. ఈ వయసులో అలాంటి హార్ట్ స్ట్రోక్ వస్తే ఒక్కొక్కసారి స్పాట్లోనే డెడ్ అయిపోతారు. కానీ లక్కీగా మీ అమ్మమ్మ గారి విషయంలో అలా జరగలేదు. చూద్దాం, 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచుతున్నాం కదా. ప్రమాదానికి ఎంత అవకాశం ఉందో కోలుకోవడానికి కూడా అంతే అవకాశం ఉంది. కంగారు పడవద్దు అన్నాడు డాక్టర్. సార్, అమ్మమ్మ గారి పరిస్థితి బాగోకపోతే ఆపరేషన్ చేయొచ్చు కదా, బైపాస్ సర్జరీ? శ్రద్ధ, నాకు నీ మాటలను బట్టి అర్థమవుతుంది ఆవిడ మీద నీకు ఎలాంటి ప్రేమ ఉందో. నేను అర్థం చేసుకోగలను. కానీ నువ్వు డాక్టర్ కాదు కదా నాకు సజెషన్ ఇవ్వడానికి. చిన్న నవ్వు నవ్వాడు డాక్టర్. తన తప్పు తెలుసుకుని చిన్ని సారీ సార్ అంది. It's okay. చూడు శ్రద్ధ, బైపాస్ సర్జరీ చేస్తే తట్టుకునే శక్తి ఆవిడికి లేదు. మధ్యలోనే ఆవిడ ప్రాణం కూడా పోవచ్చు. ముందు నెల 2 నెలలు సరిగ్గా మెడిసిన్స్ వాడుతూ ఆవిడ కోలుకోవాలి. ఆ తర్వాతే మనం నెక్స్ట్ స్టెప్ వేయగలము. బైపాస్ సర్జరీ చేయాలా, స్టెంట్ వేస్తే సరిపోతుందా, ఇలాంటివన్నీ మనం తర్వాత ఆలోచించాలి. ముందు ఆవిడ ఈ 24 అవర్స్ దాటి బయటికి వస్తే ఆలోచిద్దాము అన్నాడు. చిన్నీకి అలివేలు పరిస్థితి అర్థమయ్యింది. చాలా బాధగా అనిపించింది. ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తులు ఉన్నా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎవ్వరూ ఏమీ చేయలేరు కదా. మనసంతా కకావికలం అయిపోయింది. అమల దగ్గరికి వచ్చి డాక్టర్ మాట్లాడిన విషయాలన్నీ చెప్పి దిగులుగా కూర్చుంది. చిన్ని కూడా విక్కీకి పదే పదే కాల్స్ చేసింది. విక్కీ నారద్ కేసు గురించి బిజీగా ఉండడంతో ఫోన్ అబ్జర్వ్ చేయలేదు. అమల కంగారు పడుతూ ఉండడం గమనించి తాను కూల్గా ఉంటూ అమలకు ధైర్యం చెప్తూ, మీరేమైనా తిన్నారా అత్తయ్య గారు? లేదు చిన్ని, ఆకలిగా లేదు. అలా అంటారేంటి అత్తయ్య, ఏదో ఒకటి తినండి. మనం హాస్పిటల్లో ఉన్నాము, అమ్మమ్మ గారికి ట్రీట్మెంట్ జరుగుతోంది. ఇంతకంటే క్రిటికల్ కండిషన్ నుంచి రికవరీ అయిన పేషెంట్స్ ఎంతమంది లేరు చెప్పండి. ముందు ఏదైనా తిని వద్దాం రండి అంటూ విశాలాక్షి వైపు కూడా చూసింది చిన్ని. మీరు కూడా మాతో పాటు రావచ్చు నార్మల్గా మాట్లాడి ముందుకు నడిచింది చిన్ని. కడుపులో ఎలకలు పరిగెడుతున్నా చిన్ని మీద ఉన్న అక్కసుతో అవసరం లేదు విసుక్కుంది విశాలాక్షి. విశాలాక్షి, టైం 2:30 దాటుతోంది, ఏదైనా తిని వద్దాం రా పిలిచింది అమల. నువ్వు పిలిచావు కాబట్టి వస్తున్నానక్క, నీ కోడలు పిలిచిందని కాదు అంది విశాలాక్షి బడాయి నటిస్తూ. అమల విశాలాక్షితో ఆర్గ్యూ చేయలేదు. చిన్ని హాస్పిటల్కి దగ్గరలోనే ఉన్న హోటల్కి వాళ్ళిద్దరినీ తీసుకువెళ్ళి మంచి ఫుడ్ పెట్టించింది. చిన్ని, నువ్వు కూడా ఏమైనా తిను.
ఆల్రెడీ క్యారియర్ ఇచ్చారు కదత్తయ్య, తిన్నాను. అవునా, నీకు వామిటింగ్స్ అవ్వలేదు కదా? లేదు, టాబ్లెట్స్ వేసుకున్నాను కదా, వామిటింగ్స్ అవ్వట్లేదు. వాళ్ళిద్దరి మాటలు వింటూ విశాలాక్షి మొహం మాడిపోతోంది. అవ్వా అవ్వా, ఇదెక్కడి చోద్యమో. కోడలు ఎవరితోనో కడుపు చేయించుకుంటే అత్తగారు కోడలు ఆరోగ్యం కోసం తపన పడుతోంది. దరిద్రం, కలియుగం అంటే ఇదే. పళ్ళు పటపటా కొరుకుతూ వాళ్ళిద్దరి వైపు ఈసడింపుగా చూస్తూ, అక్కా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంది. ఏమీ లేదు విశాలాక్షి, చిన్ని ప్రెగ్నెంట్ కదా, వామిటింగ్స్ అవుతున్నాయి. ఉదయం డాక్టర్స్కి చూపించాను, మెడిసిన్స్ ఇచ్చారు. అత్తయ్య నేను బిల్ పే చేసి వస్తాను అంటూ చిన్ని పక్కకు వెళ్ళింది. చిన్ని అలా పక్కకు వెళ్ళగానే, హవ్వా, ఇదేమైనా సంతోషకరమైన వార్త అక్క? బరి తెగించిన నీ కోడలికి బుద్ధి చెప్పకుండా నెత్తి మీద పెట్టుకుంటున్నావేంటి? సిగ్గుచేటు. బుగ్గలు నొక్కుకుంది. సిగ్గుచేట? ఏం మాట్లాడుతున్నావు? మాతృత్వం అనేది అందరికీ మధురమైన కళ విశాలాక్షి. ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఇంకా దిగజారద్దు నా దృష్టిలో, కోపంగా అంది అమల. అది కాదక్కా, విక్కీ ఊర్లో లేడు, చిన్ని ఎలా ప్రెగ్నెంట్ అయ్యింది? విశాలాక్షి ఏదో అనబోతుంటే తన ఆలోచనలు చదివినట్లే, నోరు ముయ్యి విశాలాక్షి, నీ అనుమానాలన్నీ పక్కన పెట్టేశాయి. నా కోడలు బంగారం, దాని మీద నిందలు వెయ్యొద్దు. దాని కడుపులో మా వారసుడు పెరుగుతున్నాడు, విక్కీ బిడ్డ పెరుగుతున్నాడు. జరిగిందేమిటో తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినది నువ్వు ఊహించుకుని ఒక ఆడపిల్ల మీద నిందలు వేయడం తప్పు. ఈసారి అది కొట్టదు, నేను కొట్టాల్సి వస్తుంది. నోరు జాగ్రత్త. అంతేనమ్మా, అనండి అనండి, అందరికీ లోకువ అయిపోయాను. మొగుడు తిడితే మాతాకాలం వాడు కూడా తిడతాడు. నా మొగుడు నన్ను వదిలేసిపోయి అందరికీ లోకువ చేసి పడేశాడు. రాణి కన్నీళ్లు తుడుచుకుంటూ ఒక లెవెల్లో యాక్ట్ చేస్తుంది. ఏంటిప్పుడు ఇక్కడ నువ్వు సీన్ క్రియేట్ చేయాలని అనుకుంటున్నావా? నీ ఇష్టం, నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటానంటే నేనేమీ చేయలేను. చిన్ని గురించి నీకు తెలియదు. తను చిటిక వేస్తే పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడికి వస్తారు. తన ఇన్ఫ్లుయెన్స్ అలాంటిది. మొదటిసారి కాబట్టి నిన్ను కొట్టి వదిలేసింది. ఇప్పుడు మళ్ళీ నువ్వు రచ్చ చేస్తే న్యూసెన్స్ కేసు పెట్టి అరెస్టు చేయిస్తుంది. జాగ్రత్త విశాలాక్షి, తోటి కోడలివి కాబట్టి నీ క్షేమం కోరి చెప్తున్నాను. ఇప్పుడే నీ డ్రామాలన్నీ ఆపేసెయ్యి, వార్నింగ్ ఇస్తున్నట్లు అంది అమల. అంతే, ఆ రోజు చిన్ని తనను కొడుతూ అన్న మాటలన్నీ గుర్తుకు వచ్చాయి. ఇంకొక్క మాట మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలియదు. How dare you అంటూ చిన్ని అరిచిన అరుపులు, కొట్టిన దెబ్బ, ఆ సీన్ మొత్తం కళ్ళ ముందు తిరిగింది. ఏదో ట్యాప్ కట్టినట్టు కన్నీళ్ళన్నీ ఆగిపోయాయి. చిన్ని తిరిగి వాళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చేసరికి ఏమీ జరగనట్లు సైలెంట్గా కూర్చుంది. వెళ్దామా అత్తయ్య, ఇంకేమైనా తీసుకుంటారా? ఇద్దరి వైపు చూస్తూ అడిగింది.
ఏమీ వద్దమ్మా, కడుపు నిండా తిన్నాము, చాలా thanks అమ్మా అంది విశాలాక్షి. అంతకుముందు మాట్లాడడానికి కూడా ఇష్టపడని విశాలాక్షి వద్దమ్మా అంటూ అంత అనునయంగా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా అనిపించింది చిన్నీకి. తన ఆశ్చర్యాన్ని బయటికి కనిపించనివ్వకుండా సరే పదండి వెళ్దాం అంటూ ముందుగా నడిచింది. విశాలాక్షిలో వచ్చిన మార్పు ఎందుకో తెలిసిన అమల చిన్నగా నవ్వుకుంది. ఉదయం హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఈవినింగ్ అయ్యేసరికి అలివేలికి స్పృహ వచ్చింది. కళ్ళు తెరిచి చుట్టూ చూస్తోంది. డాక్టర్స్ ఆవిడని అబ్జర్వ్ చేసి ఉదయం వెంటిలేటర్ మీద పెడితే గాని లాభం లేదు అన్నట్లు ఉన్న ఆవిడ పరిస్థితి తానంతట తానుగా ఊపిరి తీసుకునే స్థితికి రావడం చూసి ఆశ్చర్యంగా అనిపించింది వాళ్ళకి. అమేజింగ్ అని డాక్టర్స్ వాళ్ళల్లో వాళ్ళే డిస్కషన్ చేసుకుంటూ అలివేలు ఆక్సిజన్ మాస్క్ తీసి, బామ్మగారు ఇప్పుడు మీకు ఎలా ఉంది అడిగారు. నాకేరా అబ్బాయి, నిక్షేపంగా ఉన్నాను. ఏమిటి ఇవన్నీ? బాబోయ్, సూదులు సూదులు గుచ్చేశారు. హాస్పిటల్కి ఎందుకు తీసుకువచ్చారు నన్ను? ఇంటికి వెళ్ళాలి. మినపపప్పు రుబ్బి వడియాలు పెట్టాను. బయట బట్టలు ఆరేసి ఉన్నాయి. మొక్కలకి నీళ్లు పోయాలి. ఎండలు మండిపోతున్నాయి. నీళ్లు పోయకపోతే మొక్కలు వాడిపోతాయి. ఇప్పుడే మా గులాబీ మొక్కలకి మొగ్గలు వేస్తున్నాయి. మా లక్ష్మికి పాలు తీయాలి. మా అంజిగాడు పాల కోసం ఏడుస్తాడు అంటూ లొడలొడ మాట్లాడేస్తోంది. నానమ్మగారు ప్లీజ్, మీరు అలా మాట్లాడకూడదు. అంజిగాడు ఎవరు ఇంతకీ? అంజిగాడు మా దూడపిల్ల, 3 నెలలు దానికి, పాలు తాగి చెంగు చెంగునెగురుతుంది నవ్వుతూ చెప్పింది బోసినోడితో. షో గాడ్ అంటూ ఆక్సిజన్ మాస్క్ పెట్టేశాడు డాక్టర్. మీరు మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండాలి. ఇలా గట్టిగా మాట్లాడితే మూతికి ప్లాస్టర్ వేసేస్తాను. అలివేలు సైగలు చేస్తుంటే మాస్క్ తీశాడు. ఏమైనా కావాలా బామ్మగారు? హా కావాలిరా, ఆకలేస్తోంది. ఒక్క 2 ఇడ్లీ పెడతావా ఆశగా అడిగింది. బాబోయ్ బామ్మగారు, మీకు నమస్కారం. అలివేలు ప్రవర్తనకి జుట్టు పీక్కుంటూ చేతులెత్తి దండం పెట్టాడు. దీర్ఘాయుష్మాన్ భవ అంటూ చిన్నగా చేయెత్తింది ఆశీర్వదిస్తున్నట్లు. ఆవిడని చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు డాక్టర్స్కి. ఉదయం నుంచి అమల, చిన్ని, విశాలాక్షి బయట కూర్చుని ఉన్నారు. బాబోయ్, ఈ ముసలావిడ చస్తుందో బ్రతుకుతుందో తెలియదు, కానీ నేను చచ్చేటట్లు ఉన్నాను. ఈ హాస్పిటల్లో ఇన్ని గంటలు కూర్చోవాలి అంటే పిచ్చెక్కుతోంది. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయాను అని తిట్టుకుంటోంది విశాలాక్షి. చిన్ని, ఉదయం నుంచి నువ్వు కూర్చునే ఉన్నావు, ఇంటికి వెళ్ళిపో. ఇప్పుడు కొంచెం ధైర్యంగా ఉంది, పర్వాలేదు, నేను హాస్పిటల్లో ఉంటాను.
మరేం పర్వాలేదు అత్తయ్య, నాకేమీ నీరసంగా అనిపించట్లేదు. బ్యాక్ పెయిన్ వస్తే నేనే వెళ్ళిపోతాను. ప్రస్తుతానికి నేను బాగానే ఉన్నాను కదా. విక్కీ కానీ మావయ్య గారు కానీ వస్తే నేను ఇంటికి వెళ్తాను. అప్పటి వరకు మీకు తోడుగా ఉంటాను, కాదనకండి. డాక్టర్స్ బయటికి వచ్చి అలివేలుకి స్పృహ వచ్చిందని చెప్పి లోపలికి వెళ్ళి చూడొచ్చు అని చెప్పారు. ప్రాణం లేచినట్లే అనిపించింది అమలకు. ఆనందంగా లోపలికి వెళ్ళింది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.